కిర్లంపూడి సొసైటీలో చోటు చేసుకున్న కోట్ల రూపాయల కుంభకోణానికి తాము రికార్డులు పరిశీలన చేస్తున్న విధానానికి ఏమాత్రం సంబంధం లేదని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సహకార సంఘం అధికారులు తెలియజేశారు. రాష్ట్ర ఆప్కాబ్ అధికారుల ఆదేశాల మేరకు వార్షిక తనిఖీల్లో భాగంగా కిర్లంపూడి సహకార సంఘానికి చేరుకున్న రాష్ట్ర ఆప్కాబ్ అధికారులు తమని కలిసిన మీడియా ప్రతినిధులతో పై విధంగా వివరించారు. ఈ సందర్భంగా రాష్ట్ర ఆప్కాబ్ డీజీఎం ఆడం శశి షేక్ మాట్లాడుతూ తాము కిర్లంపూడి సహకార సంఘానికి చేరుకోవటానికి గల కారణం వార్షిక తనిఖీల్లో భాగంగానే జరిగిందని ఆయన స్పష్టం చేశారు. ఆ నేపథ్యంలో సంఘంలో ఉన్న ప్రతి రైతుకు నమ్మకాన్ని పెంచే విధంగా ముందుకు సాగాలని తమ సిబ్బందికి సూచనలు ఇవ్వటం జరిగిందని డీజీఎం వివరించారు. అదేవిధంగా సంఘంలో చోటు చేసుకున్న కోట్ల రూపాయల అవినీతి తాలూకు వివరాలు ఎంక్వైరీ అధికారులు చూశారంటూ ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో APCOB M G M K Srividya, APCOB senior manager P Lalithambika, Kakinada central bank A G M P Karthik Reddy, Prathipadu manager Venkataramana, society C E O Pampana Venkataramana, అలాగే మాజీ సీఈఓ నాని తదితర సిబ్బంది పాల్గొన్నారు.
రికార్డులన్నీ ఫిఫ్టీ వన్ ఎంక్వైరీ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో వారికి స్వాధీనం చేశారు. అసిస్టెంట్ ఎక్నాలజ్మెంట్ ఇచ్చారు. ఇప్పుడు ఇక్కడ ఉన్న అవైలబుల్ రికార్డ్స్ మాత్రమే మేము వెరిఫై చేయగలం. లేనైతే మనం కూడా ఎవరేం చేయలేము కదా.
మరి అప్పు తీసుకున్న రైతులు ఉన్నారు కదా సార్, వాళ్ళు గగ్గోలు పెడుతున్నారండి ఆ కార్యాలయాల చుట్టూ తిరిగి. ఏంటి మేము అప్పు తీసుకుంటే మేము తీసుకున్న అప్పు కడతామంటే మీరు ఎందుకు క్లియరెన్స్ ఇస్తలేదు, అసలు రికార్డు లేకపోవడం మా బాధ్యత ఏంటి అని.
అప్పులు తీసుకున్న వాళ్ళు కట్టవచ్చు. బ్రాంచ్లో రిసిప్ట్ బుక్ ఉంది. వాళ్ళు ఏ క్షణమైనా వెళ్ళి బ్రాంచ్ మేనేజర్ దగ్గర ఉన్న రిసిప్ట్ బుక్లో ఎంట్రీ నమోదు చేసుకుని వాళ్ళు కట్టవచ్చు. వాళ్ళు రిసిప్ట్ కూడా తీసుకోవచ్చు. రీపేమెంట్కి సంబంధించి ఎటువంటి అబ్జెక్షన్ ఎవరు పెట్టలేదండి, క్లియర్గా ఉంది ఆ విషయం. రీపేమెంట్ చేయొచ్చు.
అదే సార్, ఇప్పుడు ఆల్రెడీ ఇది స్కామ్ ఈ కుంభకోణం జరిగింది రుమా సుమారుగా సంవత్సరం నాలుగు సంవత్సరాల పైన దాటిందండి. ఇప్పుడు వరకు ఫిఫ్టీ వన్ ఎంక్వైరీ అంటే ఐదు ఆరు నెలల్లో క్లియర్ చేయాలి కదా. సంవత్సరంన్నర అయినా సరే ఇంకా ఒక కొలుకు రాలేదంటే దీని వెనకాల మేన మసాలు ఏంటి పరిస్థితి?
ఫిఫ్టీ వన్ ఎంక్వైరీ సంబంధించి డిపార్ట్మెంట్ వాళ్ళు చేసే పని అండి అది. నేను అప్రోప్రియేట్ పర్సన్ కాదు దాని మీద కామెంట్ చేయడానికి. సో అది డిపార్ట్మెంట్ వారే చెప్పగలరు.
అదే సార్, ఏం లేదు సార్, ఇప్పుడు రైతుల్లో ఒక పెద్ద సమస్య ఉంది. కిర్లంపూడి సొసైటీ ఉంటుందా ఉండదా ఏంటే, ఇన్ని కోట్లు స్కామ్ జరిగినప్పుడు నిజంగా రైతులు తీసుకుని ఉంటే మమ్మల్ని శిక్షించడంలో తప్పులేదు. కానీ సొసైటీ పరిధిలో వాళ్ళు కాకుండా వేరే సొసైటీకి సంబంధించిన వాళ్ళు, వేరే జిల్లాలకు సంబంధించిన వాళ్ళు ఇక్కడ లోన్ తీసుకోవడంలో అసలు ఆ లోన్ ఎలా మంజూరు చేశారు, అలాట్మెంట్ ఎలా ఇచ్చారు, లోన్ శాంక్షన్ ఆర్డర్ రాసి అసలు దీని వెనకాల క్యాన్సర్ అంటే గ్రౌండ్ వర్క్ లో ఏమి ఉండదు కదండి. హై లెవెల్లో సహకరిస్తాను కదా. నేను పెద్ద చేపలు మానేసుకుని చిన్నోళ్ళని చిరుద్యోగులపై నెట్టాలన్న ప్రయత్నం చేస్తున్నారన్న టాకు.
ఫిఫ్టీ వన్ ఎంక్వైరీలో మీరు అడిగిన ప్రశ్నలన్నిటికీ సమాధానం దొరికిద్దని నేను భావిస్తున్నాను. ఎందుకంటే అక్కడ బ్యాంక్ యాజ్ ఏ హోల్గా కూడా చూస్తారు కాబట్టి ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యారు, ఏం చేశారు అనేది ఫిఫ్టీన్ ఎంక్వైరీలో క్లియర్గా మీకు మెన్షన్ చేస్తారు. రిపోర్ట్ వచ్చినప్పుడు అందులో ఎవరు ఇన్వాల్వ్ అయ్యారు, వాళ్ళ మీద ఏం యాక్షన్ తీసుకోవాలనేది ఆ ఎంక్వైరీ ఆఫీసర్ గారు నిర్ణయిస్తారు.
ఫైనల్ గా మీరు విజిట్ చేయడానికి అసలు ఎవరు ఆర్డర్ అంటే ఎవరు ఆదేశిస్తే ఈ రోజున మీరు?
మాకేంటంటే as a financing bank Andhra Pradesh రాష్ట్ర సహకార బ్యాంకు మేము ఎవ్రీ ఇయర్ యాన్యువల్ ఇన్స్పెక్షన్ చేయాలి. ఆ ఇన్స్పెక్షన్లో భాగంగా మేము మూడు బ్రాంచ్లు మూడు ప్యాక్స్ విజిట్ చేయాలి. ఆ ప్యాక్స్లో వన్ ఆఫ్ the ప్యాక్స్గా ఈ కిర్లంపూడి సొసైటీని చూజ్ చేసుకోవడం జరిగింది.
ఫైనల్ గా మీరు సిబ్బందికి సూచించి ఏదేదైనా ఉందండి?
నేను సిబ్బందికి సూచించేది ఏంటంటే ఈ కోఆపరేటివ్ స్ట్రక్చర్కి ఎప్పటి నుంచో ప్రజలకు చాలా నమ్మకం ఉంది. ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా వారి నమ్మకంకి అనుగుణంగా పనిచేస్తేనే ఈ సొసైటీలు మనుగడ సాధిస్తాయి, లేదంటే మనుగడ ఉండదు.